హాయ్ అండి, good morning, welcome back to MMZ Abaca ఛానల్కి. బాగున్నారు అందరూ? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అయితే బాలల హక్కుల గురించి కూడా ఇస్తున్నాడు కాబట్టి ఓవరాల్గా ఇక్కడ ఎక్కడైతే ఇంపార్టెంట్ ఏ ఏరియా నుంచి ఇస్తున్నాడో ఒక్కసారి మనం చూసుకుందాము. కొంచెం tricks ద్వారా చూసుకుందాము. మీకు అలా తెలిసిపోతుంది. ఒక ట్రిక్ ఇలా తెలిసిపోయింది అని అంటే మీరు ఖచ్చితంగా ఆన్సర్ చేయగలుగుతారు అంతా. ఓకే, ఒక్క నిమిషం ఇట్లా చూసుకోండి. బాలల హక్కులు ఇంకో ఇందులో ఇంపార్టెంట్ ఏంటంటే ఏమి ఇస్తున్నాడు అని అంటే నవంబర్ 20న ఐక్యరాజ్య సమితి బాలల హక్కులను ఆమోదించింది. ఎప్పుడు ఇచ్చింది? ఇది చాలా ఇంపార్టెంట్. బాలల హక్కులను ఎప్పుడు ఆమోదించింది ఐక్యరాజ్య సమితి? నవంబర్ 20. ఆ నవంబర్ 20ని ఏమంటున్నాం? ప్రపంచ బాలల హక్కుల పరిరక్షణ దినోత్సవంగా జరుపుకుంటున్నాం, అంతే కదా. అయితే ఇది ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే పిల్లలు నవంబర్ అని ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే పిల్లలు కాబట్టి, ఇక్కడ బాలలు కాబట్టి నవ్వుతుంటారు కాబట్టి నవంబర్ అని గుర్తుపెట్టుకోరు. ఓకే, నవంబరు ఇప్పుడు తప్పకుండా గుర్తుంటుంది చూడరు మీరు. బాలల హక్కులు ఎప్పుడు అంటే నవంబరు అని గుర్తుపెట్టుకోరు. మరి 20 అని ఎట్లా గుర్తుపెట్టుకుంటారంటే ఇక 21 దాటిందంటే పెద్ద మనుషులు కాబట్టి పెద్ద మనుషుల లెక్క పెడతాం కాబట్టి మనం అందులో 21కి పెద్ద మనుషులు అని లెక్క పెట్టుకుంటాం. ఒక పెళ్ళికి సిద్ధం కదా 21, అందుకే బాలలు అంటే 20 అని గట్ల అంటే దీని పరంగానే ఇట్లా గుర్తుపెట్టుకోరు. నవంబర్ అంటే నవ్వుతూ నవ్వుతూ నవంబర్ ఎప్పటి 20 ఇంతే. దీన్ని ఏమంటారు? నవ్వుతూ నవంబరు 20ల ప్రపంచ బాలల హక్కుల పరిరక్షణ దినోత్సవం. ఓకే, ఇది ఎప్పుడు ఈ దినోత్సవాన్ని 1954 ఈ 54 నుండి జరుపుతున్నారు. 54 ఎట్లా గుర్తు పెట్టుకుంటారు? బాలలు అంటే ఎవరు? 5వ తరగతి వాళ్ళు, 4వ తరగతి వాళ్ళు, 4th class and 5th class గుర్తుపెట్టుకోరు. ఏదో 5th class 4th class అంటే 4 5 4 5 4 వీళ్ళిద్దరు గుట్లు గుర్తుపెట్టుకోరు. ఓకే, నలుగురు ఐదుగురు నలుగురు ఐదుగురు 4 5 ఇక్కడ నుంచి. ఇక దీని తర్వాత ఇదిగోండి, ఇది కూడా ఏం లేదు, CRC child rights convention, ఇది ఒక్కసారి చదువుకోండి. అయితే ఇందులో ఇంపార్టెంట్ ఇంకేమి ఇచ్చాడంటే ప్రాముఖ్యత ఇచ్చాడు. బాలల హక్కుల విద్యా లక్ష్యం ప్రాముఖ్యత ఇచ్చాడు. ఇందులో ఏమి ఇచ్చాడంటే బాలల హక్కుల వడంబడికలోని ప్రకరణలు ఇచ్చాడు. అయితే మానవ హక్కులు అనేది ఏపీలో కూడా ఉంది అండ్ ఇది వచ్చేసి మనకు డిఎస్సిలో ఉందండి. ఇప్పుడు టెట్లో లేదు ఇది సిలబస్. అందుకే ప్రతి దగ్గర సిలబస్ ఉండాలి. ఎగ్జామ్ రాస్తున్నాము సీరియస్గా అంటే ఉండాలి. ఆ 50 రూపాయల కోసం భయపడి సిలబస్ తెచ్చుకోరు, మస్తు చదువుతుంటారు. సిలబస్ లేకుండా ఎట్లా చదువుతాం చెప్పండి? ఎంత కంప్లీట్ అయింది, మనది ఎక్కడైంది, ఏముంది ఏం లేదు అనేది. ఎన్ని వీడియోస్ చూసినా మనం ఎక్కడ ఎవరి వీడియోస్ చూసినా ఏ బుక్కులు చదివినా సిలబస్ ఖచ్చితంగా ఉండాలి మన దగ్గర. ఎప్పుడైనా సిలబస్ రాగానే వెళ్ళి తెచ్చుకోండి. సీరియస్గా చదివే వాళ్ళు తప్పకుండా తెచ్చుకోవాలి. తర్వాత ఇక మానవ హక్కులు 30, ఇవి ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే బాలలు అంటే బాలల హక్కుల ఒడంబడికలోని ప్రకరణలు ఎన్ని? 54. ఇది ఇంపార్టెంట్ అండి, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. మొన్న ఇచ్చింది ఇప్పుడు దేని గురించి ఇచ్చిండు చూడండి ఒక్కసారి. 54 ప్రకరణలు ఉన్నాయి. బాలల హక్కు ఒడంబడికలో 54 ప్రకరణలు ఉన్నాయి. అయితే ఇవి ఎట్లా గుర్తుపెట్టుకుంటే ఇప్పుడు చెప్పినా కదా, బాలలు అంటే ఎవరు? 4వ తరగతి వాళ్ళు, 5వ తరగతి వాళ్ళు, 5వ తరగతి వాళ్ళు, 4వ తరగతి వాళ్ళు. ఓకే, 4 5 అక్కడ ఇస్తాడు కదా మీకు 54. అలా ఇచ్చినప్పుడు కూడా ఇట్లా ఇస్తాడు కూడా, ఇట్లా కూడా ఇస్తాడు 45 అని, కన్ఫ్యూజ్ కావాలని. ఎందుకంటే ఎగ్జామినరు ఎక్కడ కన్ఫ్యూజ్ చేయాలో అక్కడే ఇస్తాడు. కరెక్ట్గా చదివేటోళ్ళు కాన్సెప్ట్ పెట్టుకొని చదివిన వాళ్ళకే వస్తుంది, అందుకే జాబులు. ఓకే, ఇలా ఇచ్చినప్పుడు అగో లాస్ట్కి 5 ఉంటుందా? లేదు కదా, 4 ఉంది. 4 నవ్వుతూ బాలలు, గిట్ల గుర్తుపెట్టుకోరు. 5వ తరగతి వాళ్ళు, 4వ తరగతి వాళ్ళు, 54. అయితే దీన్ని ఏం చేసిండంటే ఈ మొత్తం 54 ప్రకరణలు ఉన్నాయి, వీటిని 3 భాగాలుగా చేసిర్రు. 54ని ఎన్ని చేసిర్రు? 3 భాగాలుగా చేసిర్రు. ఒకటి మొదటి భాగం, రెండవ భాగం, మూడో భాగం. మొదటి భాగం ఏం చేసిర్రంటే 1 నుంచి 41 వరకు, 1 నుంచి 41 వరకు ఉన్నాయి. అవి ఎట్లా గుర్తుపెట్టుకుంటారు అంటే ఉన్నాయి. వీటిని ఏమంటారు అంటే ఆపరేషనల్ హక్కులు అంటారు. ఆపరేషనల్ హక్కులు అంటారు. ఆపరేషనల్ హక్కులు ఎట్లా గుర్తుపెట్టుకుంటారు? 1 నుంచి 1 మూడో భాగంలో ఉన్నాయి కాబట్టి 1 నుంచి 41కి ఉన్నాయి. ఇక ఇలా ఆపరేషన్లు అంటే 41 సంవత్సరాల వరకు మనకు ఎటువంటి ఆపరేషన్లు కావు. ఆడోళ్ళకైతే స్టాప్ అయిపోతాయి, ఆడోళ్ళకైతే ఆపరేషన్లు స్టాప్ అయిపోతాయి. ఇక అందరికీ అంటే ఇంకా అన్నీ వేరే వేరే ఆపరేషన్లు వచ్చేటి మాత్రం 41 సంవత్సరాలు దాటినాక వస్తాయని గుర్తుపెట్టుకోరు. 41 దాటినాయి అంటే బీపీలు, షుగర్లు, హార్ట్ అటాక్లు, థైరాయిడ్లు అవన్నీ వస్తాయని అప్పుడు ఉండేది. ఇప్పుడు 30 సంవత్సరాలకే వస్తున్నాయి. మీరు ఏదో హాస్యంగా గుర్తుపెట్టుకోరు, 41 దాటినాయి అంటే ఆపరేషన్లు రెడీ అని గుర్తుపెట్టుకోరు. ఓకే, తర్వాత ఇక్కడ ఇంకొకటి రెండవ భాగం అండి. రెండవ భాగము 42 నుంచి 45 వరకు, 42 నుంచి 45 వరకు, 45 నుండి అది ఏంటిదంటే బాధ్యతను గురించి తెలుపుతాయి ఇవి. ఎన్ఫోర్స్మెంట్ హక్కులు, ఎన్ఫోర్స్మెంట్ హక్కులు అంతేగా ఏముంటుంది ఇక 42 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాలకు అన్ని ఇంట్లో బాధ్యతలే ఉంటాయి. అట్లా గుర్తుపెట్టుకోరు. ఏముంటాయి? అన్ని బాధ్యతలే ఉంటాయి. ఎంజాయ్ అయిపోయింది కదా. తర్వాత మూడో భాగంలో 46 నుంచి 50 వరకు, 54 వరకు ఉన్నాయి. 46 నుండి 54 వరకు ఇదేంటిది? పరిపాలన పరమైన హక్కులు. ఇంకేం చేస్తాడు? 54 పరిపాలిస్తుంటాడు. దేన్ని? కుటుంబాన్ని, ఆ రాజ్యాన్ని, ఆ సంస్థను, ఆ రాణిని, రాజ్యానికి ఉన్న రాణిని, తల్లిదండ్రుల్ని, పిల్లలు మొత్తం 54 సంవత్సరాలు అంటే అందరు పెళ్ళిళ్ళకి వస్తారు, పిల్లలు సెటిల్ గారు, సతాయిస్తుంటారు, అవన్నీ పరిపాలిస్తూనే ఉంటాడు. ఇక కష్టపడుతుంటాడు. ఎప్పుడు? 46 నుంచి 54 ఈడు వరకు పైసలేమో జమ చేసిండు ఈడ, ఇక ఈయననేమో పరిపాలిస్తుంటాడు. ఎట్లా చేయాలి, ఎవరికి చేయాలి, ఎటు పంపాలని. అందరు సెటిల్ అయి ఉన్నారా? ఎవరితోటో ఒకరితోటి ఉంటుంది. ఓకేనా? ఇగో ఇట్లా.
సిఆర్సిలో చేరడానికి ఆమోదించబడింది. దానికి సంబంధించిన అంశాల గురించి తెలిపారు. వీటిని పరిపాలన పరమైన హక్కులుగా అంటారు. 46 నుంచి 54 లాస్ట్ వరకు ఇక పరిపాలిస్తూనే ఉంటాడు. ఇంకేం చేస్తాడు? సచ్చేదాకా పరిపాలిస్తాడు, లేకపోతే బతకనియ్యరు కదా ఇంట్లో. ఇంట్లో బతకనిస్తారా? ఏం చేసినావు అంటారు. ఎంత చేసినా కూడా ఏం చేసినావే అంటారు. సో ఈ మూడు భాగాలలో ఇక్కడేమో నోట్ అని ఇచ్చిండు చూద్దాం. ఈ మూడు భాగాలలో 1 నుంచి 41 వరకు బాలలకు సంబంధించిన హక్కులు కాగా 42 54 వరకు వారి హక్కులను న్యాయస్థానాల ద్వారా, రాజ్యాంగం ద్వారా, చట్టాల ద్వారా వివిధ దేశాలు ఎలా అమలు చేయాలి అనే అంశాలను తెలియజేస్తాయి. ఉంది కదా ఇప్పటి వరకు నవ్వుతూ నవంబర్ 20కి ఏం చేసింది? ప్రపంచ బాలల హక్కుల పరిరక్షణ దినోత్సవంగా ఐక్యరాజ్య సమితి చేసింది. అంటే నవ్వుతూ 20, నవంబర్ 20. ఓకే, అందులో ఎన్ని? 54. వాళ్ళు బాలల ఏంటిది ప్రకరణలు ఎన్ని? 54. 5వ తరగతులు 4వ తరగతి బాలలు కాబట్టి వేసారు. మళ్ళీ దాన్ని ఎన్ని చేసారు? 3 చేసారు. 3 ఇట్లా ఒకటికి ఒకటి దాంట్లో 1 41. అదేంటిది? ఆపరేషన్లు కావు ఇక, అయితే అయితే ఆ కూడా అవుతాయి, లేకపోతే స్టాప్ అయిపోతాయి. ఇంకా తర్వాత 42 45 రెండో దాంట్లో అవేంటిది? ఎన్ఫోర్స్ బాధ్యత హక్కులు, ఎన్ఫోర్స్మెంట్ హక్కులు. ఇది 46 నుంచి 54 ఇవేంది? పరిపాలన. ఈ పరిపాలిస్తుంటాడు ఇక రాజ్యాన్ని, రాణిని, అమ్మను, నాన్నను, కొడుకులను. ఓకే, అయిపోయింది. ఇక ఇది ఇంపార్టెంట్, ఇది వెరీ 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 ఇంపార్టెంట్. మీకు చిన్నగా సింపుల్గా చెప్తా. ఓకే, నా వేలో చెప్తా అంతే. ఇక ఎందుకంటే ఇక మేడం మీరు ఆడ చూసినా ఈడ చూసినా అనొద్దు అని అన్నారు. మీరు కాపీ చేసినా కూడా మీరు చెప్పే విధానం వేరుంది, మాకు అర్థమవుతుంది కాబట్టి మీరు అనొద్దు అన్నారు. మీ అభిమానానికి thank you thank you thank you so much అండి. అండ్ ఒక వీడియో కూడా చేశాను నేను, అప్లోడ్ చేస్తాను. ఎంత మంచి కామెంట్స్ రాశారంటే ఇంకా అవి చూస్తుంటేనైతే నాకు కడుపు నిండిపోతుంది, ఎంత మంచి కామెంట్స్ రాస్తారు. 2-3 వీడియోస్ వైరల్ కూడా అయిపోయాయండి. ఒకటే 60-70 వేలు ఏమో చూసారు ఒక వీడియోనే. ఇంకా చాలా వరకు ఉన్నది, ఒక లక్ష దాటిపోయిందండి ఒక్కొక్క వీడియోకి, అంత వైరల్ అయిపోయినాయి. ఒక్కసారి చూడండి. బాలల హక్కులు 54 ఉన్నాయి కదా, బాలల హక్కులని 54 ప్రకరణలు చేసారు కదా, 4 రకాలుగా వర్గీకరించారు దీన్ని, 4 రకాలుగా. ఇది ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. ఇది ఎట్లయినా గుర్తుపెట్టుకోరు, ఇది పెట్టుకోరు. నేనేం చేసిన అంటే మనుగడ సాగించే హక్కు. ఏంటిది? మనుగడ సాగించే హక్కు ఒకటోది. రెండవది ఏంటిది? రక్షణ హక్కు. ఓకే, రక్షణ హక్కు. ర్యాపిడ్గా రేపు ఎగ్జామ్ రాసేవాళ్ళు ఖచ్చితంగా బాలల హక్కుల గురించి ఇస్తున్నాడు, 2016 గురించి ఇస్తున్నాడు, NCF 5 గురించి, 5 దాని గురించి ఇస్తున్నాడు, 2009 గురించి ఇస్తున్నాడు. 2009 చేశానండి నేను. చాలామంది మేడం 2009 ఇలాగే చెప్పండి అని చెప్పారు. NCF 2005కు చాలా మంచి రెస్పాండ్ వస్తుంది, చాలా గుర్తున్నాయని చెప్తుండే. మీరు ఒక్కసారి కామెంట్ చదవండి, లేదంటే నేను ఒక వీడియో వేస్తాను కామెంట్స్ ద్వారా, మీరు చూసుకోండి. 2009 కూడా చేశాను సార్, చూడండి మేడమ్స్ చేశాను నేను. మన అది ఏంటి లేకపోతే లింక్లో ఇస్తానులేండి మరి. తర్వాత ఇక్కడ ఏమైంది, ఇక్కడికి ఫస్ట్ మనుగడ సాగించే హక్కు. ఈ 54కు 4 రకాలుగా చేసిర్రు. ఒకటి మనుగడ సాగించే హక్కు, 2 రక్షణ హక్కు, మూడోది అభివృద్ధి హక్కు, నాలుగోది భాగస్వామ్య హక్కు, సమాజంలో క్రియాశీలకంగా పాల్గొనే హక్కు. ఓకే, ఇక ఇట్లా ఎట్లా 3 4 గుర్తుపెట్టుకోవాలంటే ఒక చిన్నగా సింపుల్గా ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే మనుగడ హక్కు, రక్షణ హక్కు, అభివృద్ధి చెందే హక్కు, భాగస్వామ్య హక్కు. ఇగో ఈ కోడు స్క్రీన్ షాట్ తీసుకుంటే తీసుకోలేదు, స్క్రీన్ షాట్ తీసుకుంటే మీ కింద వచ్చిన ఏ ఆన్సర్ అయినా మీరు దేనికి సంబంధించిందో రాయగలుగుతారు. అరబజ్జి, అరబజ్జి పిల్లలు ఎంత తింటారు? మొత్తం బజ్జీ ఇస్తే అరబజ్జి తింటారు. అరబజ్జి, అరబజ్జి అంటే ఆ అంటే అభివృద్ధి, అభివృద్ధి. ఓకే, అభివృద్ధి చెందే హక్కు. రా అంటే రక్షణ హక్కు, రక్షణ హక్కు. ఇదిగోండి రక్షణ హక్కు. ఓకే, ఆ అంటే అభివృద్ధి హక్కు, ఇగో అభివృద్ధి చెందే హక్కు. రా అంటే రక్షణ హక్కు. మరి బా అంటే భాగస్వామ్య హక్కు, భాగస్వామ్య హక్కు, ఇగో భాగస్వామ్య హక్కు. ఓకే, భాగస్వామ్య హక్కు. తర్వాత జీ, జీ జీ అంటే జీవించే హక్కు, మనుగడ సాగించే హక్కు, జీవించే హక్కు. జీ అంటే జీవించే. మీరు ఇంత చిన్నగా గుర్తుపెట్టుకోవాలి. బాలల హక్కు అనగానే అరబజ్జి, వాళ్ళు అరబజ్జి తింటారు, అరబజ్జి తింటారు కాబట్టి మొత్తం తినరు కాబట్టి అరబజ్జి అనగానే అభివృద్ధి. ఇక దీంట్లో ఏమేమి వస్తే మీకు తెలియదా? బో ఇది కూడా పోతుంది, ఒక్క నిమిషం. అరబజ్జి తినమంటే ఇది కూడా ఇటు ఎత్తుంది. మనుగడ సాగించే హక్కులు ఏమంటే ఒక్కటి చూపిస్తే ఇగో మీకు దేనికి సంబంధించిందని తెలుస్తుంది. దీనికి సంబంధించిన హక్కులు బాలల హక్కులు 6వ ప్రకరణలో పేర్కొనబడ్డాయి. ప్రతి బాలబాలిక స్వేచ్ఛగా జీవించవచ్చు, తల్లిదండ్రులతో కలిసి జీవించవచ్చు. పిల్లలను వేధించడం, క్రూరంగా ప్రవర్తించడం, శిక్షించడం, జీవితకాల శిక్షలు, అన్యాయంగా అరెస్టు చేయడం, స్వేచ్ఛను హరించడం లాంటివి నిషేధం. బాల బాలికలు ఎవరైనా శారీరకంగా, మానసికంగా, సామాజికంగా బలహీనులైతే వారిని ప్రత్యేకంగా విద్యను అందించాలి. ఇట్లా ఇవన్నీ. ఇక రక్షణ హక్కు అనగానే మీకు తెలుసు కదా. యా మీకు ఇలా అరబజ్జి అని గుర్తుకు రాగానే ఈ అరబజ్జి అభివృద్ధి చెందేది అది ఎలాది అనేది ఎట్లా వస్తుంది మనకి, ఎట్లాగో వస్తుంది. పిల్లలు పుట్టకముందు, పుట్టిన తర్వాత రక్షణ పొందే హక్కు, రక్షణ హక్కు. పిల్లల ప్రకటనలో జాతి, మత, వర్గ, లింగ వివక్షల నుంచి పిల్లల రక్షణ, మత్తు పదార్థాల నుంచి రక్షణ. ఇక ఏది ఇచ్చినా మీరు చేయగలుగుతారు. అభివృద్ధి చెందే హక్కు 29, 30, 31 ఉన్న చూడు ప్రకటనలో బాలల సర్వతోముఖాభివృద్ధి. ఇక అనగానే అభివృద్ధిలో గుర్తుకొస్తాయి తల్లిదండ్రుల పిల్లల సామర్థ్యాలను. ఓకే, ఇవి. తర్వాత భాగస్వామి, ఇంకా భాగస్వామి అనేది కూడా గుర్తుకొస్తుంది. స్వతంత్రంగా వెలుబుచ్చే హక్కు, సొంత ఆలోచన, న్యాయబద్ధత కలిగి ఉండే హక్కు. బాలలు వారి గౌరవాన్ని ఏంటిది? అభిప్రాయానికి హాని కలగకుండా రక్షణ పొందే హక్కులు. ఓకే, భాగస్వాములు అంటే ఇట్లా గుర్తు ఉంటాయి. మీరు ఇట్లా ఓవరాల్గా ఇట్లా గుర్తుపెట్టుకోరి. ఏమని అంటే కోడ్ అంటే అరబజ్జి, అభివృద్ధి హక్కు, అభివృద్ధి చెందే హక్కు, రక్షణ హక్కు, భాగస్వామి హక్కు, జీవించే హక్కు, మనుగడ హక్కు, జీవించే కోడ్. సింపులా. ఇక ఇంతే ఉంది చూడండి, ఒక్క నిమిషం ఇంకా ఉంది, చదువుకోగలుగుతారు మీరు, కానీ మీకు గుర్తుండాలి అని చెప్తున్నాను నేను. ఓకే, అంతే, నవ్వుతూ ఉండాలి. 54 ప్రకరణలు, 54 అంటే 5వ తరగతులు, 4వ తరగతులు, ఇట్లా ర్యాపిడ్గా గుర్తుపెట్టుకోరు. నవ్వుతూ అంటే ఇప్పుడు ఎట్లా మర్చిపోతారు? అస్సలు మర్చిపోరు. నవ్వుతూ అంటే నవంబరు, ఇక 21, 21 దాటితే పెళ్ళి చేసుకోవాలి కదా. ఈ 20 వరకు బాలలను గుర్తుపెట్టుకొని నవ్వుతూ 20 నవంబరు 20వ తారీఖున బాలల దినోత్సవం, బాలల హక్కుల దినోత్సవ పరిరక్షణ దినోత్సవంగా ఈ ఐక్యరాజ్య సమితి చెప్పింది. ఇట్లా చేసింది, దీన్ని 3 భాగాలు చేసింది. 1 నుంచి 41కి ఆపరేషను, 42 నుంచి 45 వరకు ఎయిర్ఫోర్స్మెంట్ అంటే బాధ్యతలు, ఇక 46 నుంచి 54 వరకు పరిపాలన, ఇక పరిపాలన చేస్తాడు సంస్థను, మన కుటుంబాన్ని. ఓకేనా? ఇక ఇక్కడ వరకు ఉంది. ఇక నచ్చితే మాత్రం మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి తప్పకుండా. ఓకేనా? మీరు కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. మీరు చేస్తున్న కామెంట్స్ అన్నీ నేను చూస్తున్నాను, తప్పకుండా రాస్తాను, చేస్తాను, చేసే ప్రయత్నం అయితే చేస్తాను తప్పకుండా. ఓకేనా? 29 మాత్రం ఉంది. మీకు ఇందులో లింక్ కూడా ఇంకో లింక్ ఇస్తాను చూడండి, ఒకసారి చూసుకోండి. ఓకే, అది కూడా tricks ద్వారానే ఉంది, కొంచెం గుర్తుపెట్టుకోరు. ఇక ఇది ఇంపార్టెంట్. ఓకే, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? Thank you for watching. రేపు రాయబోయే వాళ్ళకు ఆల్ the best అండి.